New Jeevan Shanti policy, ఇది పింఛన్ పాలసీ అనమాట. Single premium policy. Age age forty six. మనము one time single premium twenty lakhs pay చేసినామంటే ఈ టోటల్ ఫిఫ్టీ ఫోర్ సంవత్సరాలు పనిచేస్తుంది. అంటే నలభై ఆరులో ఫిఫ్టీ ఫోర్ అంటే వంద ఏళ్ళు ఒక్కసారి మనం ప్రీమియం పే చేస్తాము. వెయిటింగ్ పీరియడ్ మనం different annuities for single life అంటే మనము ఇరవై లక్షలు పే చేసిన తర్వాత ఎన్ని సంవత్సరాల తర్వాత నుంచి మనకు అమౌంట్ వస్తుంది అని మనం సింపుల్గా ఫైవ్ ఇయర్స్ పెట్టినాను. ఫైవ్ ఇయర్స్ అంటే ప్రీమియం ట్వంటీ ల్యాక్స్, జిఎస్టీ ముప్పై ఆరు వేలు, మొత్తం పేయబుల్ అమౌంట్ ఇరవై లక్షల ముప్పై ఆరు వేలు. మీకు పింఛను ఎట్లా వస్తుందంటే ఇయర్లీ తీసుకుంటే ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వేలు ఆరు వందలు, హాఫ్ ఇయర్లీ తీసుకుంటే ఎనభై ఎనిమిది వేల నాలుగు రూపాయలు, క్వార్టర్లీ తీసుకుంటే నలభై మూడు వేల ఐదు వందల యాభై మూడు రూపాయలు, మంత్లీ తీసుకుంటే పద్నాలుగు వేల మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు. ఇట్లా పెన్షన్ ఇస్తారు. చూడండి, మన టర్మ్స్ వన్ ఇయర్ నుంచే నాకు కావాలనుకుంటే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నలభై నాలుగు వందలు లెక్క లైఫ్ టైం ఫస్ట్ సంవత్సరం నుంచే వస్తుంది. నేను ఫైవ్ ఇయర్స్ పెట్టాను కాబట్టి ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వందలు నుంచి వస్తుంది. ఓకే, ఆరు సంవత్సరాలు పెట్టినామంటే ఒక లక్ష తొంభై రెండు వేల ఆరు వందలు అట్లా పెరుగుతూ వస్తుంది. టర్మ్స్ పెరిగే కొద్దీ మనకు స్టార్టింగ్ అమౌంట్ పెరుగుతూ వస్తుంది. మనం ఒకవేళ ఏడు సంవత్సరాలు పెట్టుకున్నామంటే ప్రతి సంవత్సరంగా అప్పుడు మనకు ఎట్లా డిఫరెంటింగ్ పెట్టుకోవచ్చు.
రెండు లక్షల ఆరు వేల రెండు వందలు.
చూడండి, ఇక్కడ మనం నెక్స్ట్ టేబుల్కి వెళ్తే మనం ప్రీమియము ఇరవై లక్షల ముప్పై ఆరు వేలు కట్టేసాము. న్యాచురల్గా ఇరవై ఒక్క లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వేలు, యాక్సిడెంట్గా ఇరవై ఒకటి లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరుకు ఇస్తాడు. ఒక తర్వాత ఇన్సూరెన్స్ అనేది ఒక టెన్ ఇయర్స్ తర్వాత అమౌంటు స్టాండర్డ్గా అవుతుంది. ఇరవై ఒక్క లక్ష స్టాండర్డ్గా ఉంటుంది. ఇంకా అమౌంటు ఇన్సూరెన్స్ అమౌంట్ పెరగదు, అది జీ లైఫ్ టైం ఒకటే ఉంటుంది, ఇరవై ఒక్క లక్ష అట్లా ఉంటుంది.
నెక్స్ట్ మనం నెక్స్ట్ కాలానికి వస్తే రిటర్న్స్ ఎప్పటి నుంచి వస్తాయి? ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ మనకు రావు, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ పట్టినాం పెట్టినాం కాబట్టి. ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత నుంచి ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వందలు ప్రకారము ప్రతి సంవత్సరము ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వందలు ఇస్తారు. అట్లా ఎంతవరకు మనకు నైంటీ నైన్ ఏజ్ వచ్చేంత వరకు ఇస్తుంటారు. మనము ఏజ్ అయిపోయిన తర్వాత మనకు అమౌంటు వందో సంవత్సరంలో మనకు ఇరవై ఒక్క లక్ష ఇచ్చేస్తారు. ఈ మధ్యలో ఏం జరిగినా నామినీకి ఇరవై ఒక్క లక్ష వస్తుంది. వందో సంవత్సరంలో మన డబ్బులు మనకే ఇచ్చేస్తారు. లేదు మన బాండ్ను రిటర్న్ చేసేసి ఎప్పుడైనా అత్యవసరంగా నాకు అమౌంట్ కావాలనుకుంటే దాన్ని క్యాష్ వాల్యూ అంటారు. ఫస్ట్ సంవత్సరమే మనం పే చేసినప్పుడు పదహారు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందలు ఇస్తారు. లేదు క్యాష్ వాల్యూ క్యాన్సిల్ చేసుకోకుండా మనకు లోన్ కావాలంటే తొమ్మిది వేల నా తొమ్మిది లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు రూపాయలు లోన్ ఇస్తారు. అట్లా మనకు లోను కూడా నైంటీ నైన్ ఏజ్ వచ్చేంత వరకు, మనకు హండ్రెడ్ ఏజ్ వచ్చేంత వరకు కూడా ఉంటుంది loan amount. Loan amount hundred age వచ్చేంత వరకు ఇస్తారు. అలానే క్యాష్ వాల్యూ కూడా హండ్రెడ్ ఏజ్ వచ్చేంత వరకు ఉంటుంది. అట్లనే మనకు దీంట్లో బెనిఫిట్స్ ఇవి అన్నమాట. మనకి ఎప్పుడైనా లోన్ క్యాన్సిల్ చేసుకో, ఇది పాలసీ క్యాన్సిల్ చేసుకునేవచ్చు. మనకు పదహారు లక్షలు ఇస్తారు. మన ఎనీ టైం క్యాష్ లోన్ తీసుకుంటే తొమ్మిది లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు రూపాయలు ఇస్తారు. ఏమంటారు, మనం రీపే చేసుకోవచ్చు, లేకపోతే లైఫ్ టైం అట్లనే మనకు అన్ని పెట్టుకోవచ్చు. పే చేసుకుని దానికి ఇంట్రెస్ట్ పడుతుంది అంటారు. లోన్ తీసుకున్న తర్వాత మనకు బోనస్ అమౌంట్గా అంటే cash value, cash back, money back అంటారు. ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వందలు ఇస్తారు, ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంటారు. ఇదన్నమాట ఇది ఈ పాలసీ ఎక్సలెంట్ పాలసీ. అమౌంట్ మన దగ్గర ఉంది అంటే మన అమౌంట్ మన ఎప్పుడు సేఫ్ సైడ్ ఉంటుంది. ప్లస్ మనకు అమౌంట్ మన ఎవ్రీ ఇయర్ మన అకౌంట్లో వేస్తుంటారు. మనకి ఎప్పుడైనా అత్యవసరం కావాలంటే ఆ అమౌంట్ను మనం డ్రా చేసుకో క్యాష్ తెచ్చుకోవచ్చు. లేదు లోన్ రూపంలో తీసుకోవాలంటే లోన్గా తీసుకొని కావచ్చు తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ అన్ఫార్చునేట్ ఏదైనా డెత్ అయితే ఆ డబ్బులు ఇన్సూరెన్స్ రూపంలో మన ఇంటికి ఇస్తారు. లేదు మనకే మనం ఉన్నంత వరకు జీవితాంతం ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వందలు ఇస్తారు. ఇది మన పాలసీ యొక్క బెనిఫిట్స్.